అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, చాలా హ్యాపీగా అనిపించేటువంటి వీడియో అని చెప్పొచ్చు. నా ఫోన్ అయితే కొంచెం సరిగా వీడియో క్లారిటీ రావట్లేదు అనమాట. ఒకసారి ఎందుకు అలా పెట్టేస్తే దానిపైన ఏదో పడిందా, ఏదో బై మిస్లో ఏం జరిగిందో తెలియదు. తర్వాత నేను చూసేసరికి కరెక్ట్ కెమెరా పైనే మార్క్ అయితే వచ్చిందనమాట. అప్పటి నుండి కెమెరా అస్సలు క్లారిటీ రావట్లేదు. That front camera, back camera మాత్రం క్లారిటీగానే వస్తుంది. ఇంకా అందుకని అప్పటి నుండి మా ఆయన, మా చిన్నోడు ఎప్పుడు అంటున్నారు, నాన్న మమ్మీ కొత్త ఫోన్ కొని, మమ్మీ వీడియోస్ క్లారిటీగా వస్తలేవు అని. పాపం తను కూడా ఆ రోజు నుండి కొత్త ఫోన్ కొనుక్కోలే, చాలా రోజులు అవుతుంది కదా, ఫోన్ క్లారిటీ కూడా మిస్ అవుతుంది అన్నాడు. నాకెందుకులే డబ్బులు వేస్ట్, ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త ఫోన్ కావాలంటే 40-50 థౌసండ్ కావాలి, అంత బడ్జెట్ లేకుండా మనకైతే కొత్త ఫోన్ అయితే రాదు. మంచి బడ్జెట్, కెమెరా క్లారిటీ ఉండాలి, తర్వాత ఫోన్లో మనకి స్పేస్ కూడా క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నాకు 3 ఛానల్స్ ఉన్నాయి, ఆ 3 ఛానల్స్ కావాల్సినటువంటి వీడియోస్ చేసుకోవడానికి స్పేస్ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని వీడియోస్ మనం సేవ్ చేసుకుంటాం, వాటికి స్పేస్ ఉండాలి. అలా లేకపోయేసరికి పాపం నా ఫోన్లో ఫుల్ అయిపోయేసరికి అప్పటికప్పుడు కొన్ని వీడియోస్ డిలీట్ చేసి మళ్ళీ వీడియో తీసుకోవాల్సి వస్తుంది. అలా కూడా సరిపోవట్లేదు. ఒక్కోసారి మా హస్బెండ్ ఫోన్ తీసుకోవాల్సి వస్తుంది. తన ఫోన్ తీసుకొని నేను వీడియోస్ చేసుకున్నా కానీ ప్రాబ్లం ఏంటంటే అలా అని అప్పటి నుండి కూడా ఫోన్ కోసం, కొత్త ఫోన్ కోసం అని చూస్తూ ఉన్నారు. నాకు చెప్పకుండా కూడా మా చిన్నోడు మా ఆయన ప్లాన్ చేసుకున్నారనమాట, నాన్న మమ్మీకి ఫోన్ కొని అని. నేను చెప్పాను, నాకు అంత బడ్జెట్ వద్దమ్మా, నాకైతే 20,000 లోపలనే చాలు, 30 వరకు అయితే అస్సలు వద్దు అని చెప్పాను. మా ఆయన ఒకటే అన్నాడు, అంత తక్కువ ప్రైస్లో అంటే మనకైతే కెమెరా క్లారిటీ రాదు, నీకు స్పేస్ ఎక్కువ కావాలి, డేటా ఎక్కువ స్పేస్ ఉన్నది ఉంటేనే నీకు యూజ్ అవుతుంది, మళ్ళీ తొందరగా ఫోన్ అంటే మళ్ళీ బ్యాకప్ చేసుకోవాల్సి వస్తుంది, దానికంటే స్పేస్ ఎక్కువగా ఉన్నటువంటి అంటే మనకి డేటా ఎక్కువ పట్టే ఫోన్ తీసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది కదా అనేసి దానికోసమనే సెర్చ్ చేశారు. నాకైతే ఒకటి అనిపిస్తుంది, నన్ను చాలామంది అనుకుంటూ ఉంటారు, దగ్గర దగ్గర నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. నాకు వచ్చింది ఒకే ఒక్క నెల ఒక్క శాలరీ వచ్చింది. తర్వాత నా అదృష్టమా లేకపోతే ఏంటో నాకు తెలియదు, చాలా అనేటువంటి హ్యాక్ అయిపోయింది, చాలా క్లోజ్ అయిపోయింది. మళ్ళీ నేను కొత్తగా 2 ఇయర్స్ బ్యాక్ నుండి మళ్ళీ ఇంకో కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. ఒక ఛానల్ వద్దు, 3 ఛానల్స్ స్టార్ట్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో 3 ఛానల్స్ పెట్టుకున్నాను. రీజన్ ఏంటంటే ఒకటేమో కుకింగ్ కోసము, ఒకటేమో గార్డెనింగ్ కోసం, ఇంకొకటేమో వ్లాగ్స్ కోసం అని పెట్టుకున్నాను 3 ఛానల్స్. అంతకుముందు ఒకటే ఛానల్ అన్నీ కంబైన్ చేసేదాన్ని, అలా చేయడం వల్ల కూడా ఛానల్ మానిటైజేషన్ అవ్వదని చాలామంది చెప్పారన్నమాట. ఒక ఛానల్లో ఓన్లీ ఒకటే టాపిక్ పైన చేసుకోవాలి వీడియోస్ అని, అలా అనేసి ఛానల్ స్టార్ట్ చేసా. కొంతమందికి అంతే కదా, లక్ అంత ఈజీగా కలిసి రాదు, చాలా కష్టపడితే కానీ లక్ కలిసి రాదు. మీలో ఎవరైనా నాలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నా లైఫ్లో ఎప్పుడైనా నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి నాకు ఇంకా అది వద్దు అనుకున్న టైంలో నన్ను పట్టుకుంటాను అనమాట, గట్టిగా పట్టుకుంటాను. నేను వద్దు అన్నది వదిలిపోకుండా పట్టుకుంటాను. నా లైఫ్ ఏంటో అలానే ఫస్ట్ నుండి కూడా చూస్తూ ఉన్నాను. అయితే ఇంకా ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడికి వెళ్ళిపోయాను.
కొత్త ఫోన్ కోసం అయితే వెళ్ళాము. కొత్త ఫోన్ అయితే తెచ్చుకున్నాను. నేను మీకు మరొక వీడియోలో చెప్తాను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఎందుకు అనుకున్నాను, నేను యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, నేను ఏమేమి ఫేస్ చేశాను, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు మీరు తప్ప ఇంకెవరు ఉన్నారు చెప్పండి. ప్రతి ఆడపిల్ల తన కాళ్ళపైన తను నిలబడాలి, అదొకటి ప్రతి ఆడపిల్ల గుర్తుంచుకోవాలి. మనకు పెళ్ళికి ముందు ఏది కావాలన్నా అమ్మా నాన్న చేయొచ్చు, ఆఫ్టర్ మ్యారేజ్ హస్బెండ్ కూడా చేయొచ్చు. కానీ పెళ్ళైన తర్వాత అత్తారింట్లో ఓన్లీ హస్బెండ్ ఒకడే కాదు కదా, మిగిలిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా సూటిపోటు మాటలు అంటూ ఉంటారు. అవన్నీ పడాల్సిన అవసరం మనకు అస్సలు లేదు. మనల్ని మన అమ్మ నాన్న ఎంతో కష్టపడి ఎంతో ప్రేమగా పెంచారు. అత్తారింటికి వచ్చాక మనము అవసరం ఉన్నా అవసరం లేకున్నా ఇంకొకరితో మాట పడాల్సిన అవసరం లేదు. మన కాళ్ళపైన మనం నిలబడాలి. మనం మన కాళ్ళపైన మనం నిలబడుతున్నా మన కాళ్ళని కొట్టేసే జనాలు కూడా ఉంటారు. జాబ్ చేస్తున్నప్పుడు నీకు జాబ్ అవసరమా, నీ పిల్లల్ని ఎవరు చూసుకోవాలని మాట్లాడతారు. అదే జనాలు మళ్ళీ 10-15 సంవత్సరాల తర్వాత ఈమె ఏం చేసింది, ఖాళీ ఇంట్లోనే కూర్చొని తింటుంది అని మాట్లాడే మనుషులు కూడా ఉంటారు. చేసేటప్పుడు మానేపిచ్చి మానేసిన తర్వాత 10-15 సంవత్సరాల తర్వాత ఈమె ఏం చేసింది, ఈమె చదువుకోలేదు అని పుకారులు అయిపోయే మనుషులు కూడా ఉంటారు. కాబట్టి మనం చదువుకున్నా చదువుకోకపోయినా మన స్తోమతకు బట్టి మనం జాబ్ చేయాలి. అది ప్రతి ఒక్క ఆడపిల్ల గుర్తుంచుకోవాలి. మన అమ్మ నాన్న మనల్ని ఎంతో కష్టపడితే కానీ ఈ స్టేజ్కి రాలేము, అది కూడా గుర్తుంచుకోండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు ఒక మంచి పొజిషన్లోనే ఉన్నాను, కానీ ఆఫ్టర్ డెలివరీ అయితే జాబ్ మానేయాల్సి వచ్చింది. తర్వాత కొద్ది రోజులు ఖాళీగా ఉన్నాను. తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నాను. చెప్తాను అదొకటి మరొక వీడియోలో, ఏం జాబ్ చేశాను, నా క్వాలిఫికేషన్ ఏంటి అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను సిటీలోనే జాబ్ చేశాను, 6 years job చేశాను, లక్షల్లో జీతం, కానీ సపోర్ట్ లేక జాబ్ మానేయాల్సి వచ్చింది. ఇదిగోండి మా హస్బెండ్ కొనిచ్చినటువంటి ఫోన్ వివో. నాకైతే ఇది 5th or 6th phone అనుకుంటా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాకు యూట్యూబ్ నుండి ఒక్క రూపాయి శాలరీ రాకపోయినా నాకు వద్దు అన్నా కొనిస్తారనమాట. ఎందుకు అంటే మనదంటూ మనకంటూ మనకు మనమేంటో ప్రూఫ్ చేసుకునేటువంటిది ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారానే. మనల్ని మనం ఏమి చేయట్లేదు, నీకేమి చేత కాదు అని చెప్పినటువంటి మనుషులకే మనము ఏంటి అనేటువంటి ప్రూఫ్ చేసుకోవడానికి మనకంటూ దొరికినటువంటి ఒక ప్లాట్ఫామ్ అని నాకు అనిపిస్తుంది. మనం ఏంటి అనేది మన వాళ్ళకి తెలుస్తుంది. మన వాళ్ళు అంటే మన కన్న వాళ్ళు, మన బ్లడ్ రిలేషన్కి మాత్రమే. బయట కొత్తగా వచ్చిన వాళ్ళకి మనం ఎంత చేసినా ఏమి చెయ్యనట్టుగానే ఉంటుంది. కాబట్టి మనం ఏంటో సొసైటీకి తెలియడానికి ఇది ఒక గొప్ప ప్లాట్ఫామ్ అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఈ ఫోన్ అయితే కొనిచ్చారు. ఇదైతే మనకి ప్రైస్ ఎంత పడింది, ఎక్కడ తీసుకున్నాను అనేది మరొక వీడియోలో చూపిస్తాను. Vivo V60 Pro. ఇదేంటంటే ఈ ఫోన్ గురించి నేను మరొక వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇస్తాను. ఇదైతే మనకి 40,000 అనమాట ఫోన్. నాకైతే అంత వద్దమ్మా అని చెప్పాను, కానీ మా హస్బెండ్కి తెలుసు నేను పెళ్ళికి ముందు ఏం జాబ్ చేశాను, నాకు ఎంత శాలరీ వచ్చేది, అంత నేను తన కోసమే మానేసుకున్నాను, నా కొడుకు కోసం మానేసుకున్నానని తనకు తెలుసు, నేనేంటో తెలుసు. కాబట్టి సర్లే నీకు నచ్చినటువంటి ఫీల్డ్లో నువ్వు ఇంట్లోనే ఉంటూ చిన్నోని చూసుకుంటూ నన్ను చూసుకుంటూ నువ్వు చూసుకోవడానికి ఒక మంచి కెమెరా ఉందనుకో, నువ్వు చేసేటువంటి వ్లాగ్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, క్లారిటీగా వస్తే రీచ్ తొందరగా వస్తుంది. నువ్వు ఎందుకు అట్లా ఆలోచిస్తావు, ఒక్కసారే కదా ఇన్వెస్టింగ్, నువ్వేం ఖర్చు వేస్ట్ ఖర్చు కోసం ఏం కొనుక్కోవట్లేవు కదా అని చాలాసార్లు మా చిన్నుడు మా ఆయన కన్విన్స్ చేయడం వల్ల ఇంత ప్రైస్ పెట్టితే కొన్నాను. దేవుడి దయ వల్ల ఈ ఫోన్తోనన్నా వీడియో స్టార్ట్ చేశాకైనా నా ఛానల్ మానిటేషన్ అయితే బాగుండు దేవుడు అని ఎన్నిసార్లు మొక్కుకున్నానో నాకు తెలుసు. ప్రతి యూట్యూబర్ ఒక స్టేజ్కి రావాలి అంటే వాళ్ళ కష్టం ఏముంటుందో అది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. మనం యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసామా, నచ్చకపోతే డిస్లైక్ చేసామా, నచ్చకపోతే కామెంట్ చేసామా అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఒక్క వీడియో షూట్ చేయాలంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది తెలుసా. మనం ఒక వీడియో షూట్ చేసుకోవాలంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశం కరెక్ట్గా ఉండాలి, లైటింగ్ కరెక్ట్గా ఉండాలి, మన చుట్టుపక్కల ఎవరి డిస్టర్బెన్స్ ఉండొద్దు, ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి తెలుసా. అన్ని ప్రాబ్లమ్స్ దాటుకొని ఒక వీడియో మీ వరకు వస్తుంది. కానీ అంతవరకు వచ్చాక కూడా లైక్ డిస్లైక్ అనేది చాలా ఈజీ. మనము ఒక మనిషిని జడ్జి చేయడం చాలా ఈజీ, కానీ ఆ పని చేయాలంటే చాలా కష్టం. చూపిస్తాను వివో. ఇదైతే మనకి ఏంటంటే 524, 512 GB అనమాట. నాకు ఇప్పుడున్నది 128 GB. 128 GB నీకు సరిపోవట్లేదు, 512 GB తీసుకో ఈజీగా ఉంటుంది అనేసి నేనైతే రిలయన్స్ డిజిటల్లో తీసుకున్నాను. దసరా రోజు తీసుకున్నాను. ఏంటో నా లైఫ్లో నాకు లక్ ఎప్పుడు కలిసి రాదని చెప్తాను కదా. ఫోన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పటిదాకా బాగానే ఉండేను. ఫోన్ తీసుకొని షాప్కి వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ అయింది కళ్ళు తిరగడం, ఇలా ఇలా ఊపేసింది. ఫోన్ తీసుకుని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక 10 నిమిషాలకే దగ్గర దగ్గర 6-7 టైమ్స్ ఫుల్ వామిటింగ్స్ చేసుకున్నా. అసలు నాకైతే ఆ రోజు హారబుల్ అనమాట. నాకు అనిపించింది సరే నాకున్న దిష్టి పోయిందేమోలే అనుకుంటే అయిపోతుంది అనుకున్నాను. అప్పటికప్పుడు నాకు నేను డిమోటివేట్ చేసుకుంటే లాభం లేదు కదా, మనకు మనమే మోటివేట్ చేసుకుంటే లైఫ్లో ఎదగగలుగుతామని అయితే నేను గట్టిగా నమ్ముతాను. మనల్ని కష్టాల్లో ఉండి గూబిలో గూరుకుపోతే ఎవరు మనకి పైకి లేపరు. చేతి తీసుకొని కూరుకుపోతున్నామని కాలుతో తొక్కే వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మనం ఊబిలో కూరుకుపోతున్నా మనకు మనము ధైర్యం తెచ్చుకొని చేతి కింద పెట్టిన గట్టిగా పైకి లేవాలి, గుర్తుపెట్టుకోండి. మనల్ని ఎవ్వరు పైకి తీసుకురారు. మనము మంచి స్టేజ్లో ఉంటే అందరు నా వాళ్ళు, నా చెల్లి, నా అక్క, నా తమ్ముడు అని చెప్తారేమో కానీ నువ్వు కష్టాల్లో ఉంటే నిన్ను కన్న తల్లిదండ్రులు, నీ తోడబుట్టిన వాళ్ళు కూడా వీడెవరో నాకు సంబంధం లేదంటారు. అలాంటి దరిద్రమైన సమాజంలో మనం బతుకుతున్నాం, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి, ఇదైతే తీసుకున్నాను. అయితే ఇది వచ్చేసి ఏంటంటే ఫోన్తో పాటు వచ్చినటువంటి పౌచ్ అనమాట. తర్వాత ఇంకొకటి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు. చెప్పాను కదా, ఆస్తి ఎంత ఉందనేది ఇంపార్టెంట్ కాదు, మనల్ని ప్రేమ చూసుకునే మన భర్త, మన పిల్లలు మంచిగా ఉంటే చాలు. ఈ రోజుల్లో మిగిలిన వాళ్ళందరూ ఈ రోజు వస్తారు, రేపోతారు. నేనైతే అదొకటి ఫిక్స్ అయిపోయాను, మిగిలిన వాళ్ళందరూ వేస్ట్, వాళ్ళ అవసరానికి మనను వాళ్ళ అవసరాల్లో వాడుకునే మనుషులు అంతే. కష్టము నష్టము భరించాల్సింది మనం మాత్రమే. సంతోషంలో అందరు నేనున్నాను వస్తారు ఈగలాగా. ఇదిగోండి, ఇది ఫోన్. ఇదిగోండి, మా ఆయనకి నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టము. పాపం వచ్చేటప్పుడే నేను వచ్చాక నాకు వామిటింగ్స్ అయ్యాయని చెప్పాను కదా, ఆ టైంలో అంతా సెట్ చేసేసి నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన ఇష్టాన్ని అర్థం చేసుకునే హస్బెండ్ దొరికితే అంతకు మించి ఆనందం లేదు. నేను ఇది ఒకటి అనుకుంటాను, నాకంటూ ఇల్లు లేకపోవచ్చు, నాకంటూ ఆస్తి లేకపోవచ్చు, కానీ సంతోషంగా ఉండేటువంటి జీవితాన్ని ఇచ్చాడు ఈ వెంకన్న స్వామి, చాలు, అంతకు మించి ఇంకేమొద్దు. నన్ను చాలామంది అనుకుంటారు దీనికి ఏముంది అని, నాకేమీ లేదు. నా బంగారు నా కొడుకు, ప్రేమగా చూసుకున్న భర్త ఉన్నాడు, చాలు. ఇంకంతకు మించి ఇంకెవ్వరు అవసరం లేదు జీవితంలో, ఉన్న వేస్ట్. ఎంత బాగుంది అసలు. మా చిన్నోడు కూడా చూసి, మమ్మీ బాగుంది కదా నాన్న పెట్టినటువంటి వాల్ పేపర్ అన్నాడు. ఎంతో బాగుంది అసలు వెంకన్న స్వామి. తర్వాత లోపలికి పోతే నేను, నా కొడుకు. ఇది లాస్ట్ ఇయర్ ఏమో దిగా మేము. లాస్ట్ ఇయర్ దసరా రోజు మా హస్బెండ్ బర్త్డే వచ్చింది. లాస్ట్ ఇయర్ దసరా రోజు, ఆ రోజు మేము స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు దిగినటువంటి ఫోటో. ఈసారి దసరా రోజు కూడా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు కుదరలేదు. మా హస్బెండ్ బర్త్డే రోజన్నా వెళ్దాము అనుకుంటున్నాను. దేవుడి దయ. ఇంకా ఏదైనా మనం అన్నీ అనుకుంటాం కానీ ఏది మన చేతిలో లేదు కదా, జరుగుతూ ఉంటుంది లైఫ్. అయితే ఈ ఫోన్కి పౌచ్ అయితే తీసుకున్నాము, ఆ పౌచ్ కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏదో స్టార్ట్ చేశాను, ఇంకెక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొక వీడియోలో దీని గురించి చెప్తాను.